ఆంధ్రప్రదేశ్ అదృష్టం. చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో తిరుగులేని నాయకుడు. పరిపాలన చేయడంలో ఆయనకు ఆయనే సాటి. తొలిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా, నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనీయను అంటూ అధికారులను పరుగులు పెట్టించి ఆంధ్రప్రదేశ్ ప్రగతికి పాటుపడ్డాడు. రాష్ట్రం కోసం శ్రమించమంటాడు, శ్రమ చేస్తాడు, శ్రమలోని ఆనందాన్ని పొందుతాడు, నిరాశను దరిచేరనివ్వడు, పడ్డచోటనే గౌరవంగా లేచి నిలబడాలని తపన పడతాడు. చంద్రబాబు నాయుడు వయసు సంఖ్య మాత్రమే అన్నట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన నవ యువకుడిలా ఆలోచనలు ఉంటాయి. శ్రమించడం, కాలంతో పోటీపడడం, మంచి నాయకుడిగా, విజయన నాయకుడిగా ప్రపంచంలో గుర్తింపు పొందాడు. ఆయనకు ప్రధానమంత్రిగా అన్ని అర్హతలు ఉన్నాయి. అవకాశం వచ్చినా తెలుగు ప్రజల కోసం తన జీవితం అంకితం అన్నట్టుగా ప్రధానమంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదులుకొని తెలుగు రాష్ట్రాలకు సేవ చేసిన ఘనత ఆయనది. నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత కొంత విరామం వచ్చింది. గెలుపోటములు ఎవరికైనా సాధ్యమే, ఎవరు అతిథులు కారు. చిన్న విరామం తర్వాత తెలుగు ప్రజలు ఆయన శ్రమను గుర్తించి బాబు కావాలి, మా తలరాత మారాలి అని గట్టిగా సంకల్పించి మరోసారి ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించారు ఆంధ్ర ప్రజలు. అగ్నికి వాయు తోడైనట్టు చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్ అండగా నిలిచాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావన లేకుండా రాజకీయ చర్చ లేదని చెప్పాలి. ఆయన పాత్ర చాలా కీలకమైంది. తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి ఆయన చేసిన త్యాగం చరిత్రలో నిలిచిపోతుంది. ఏమాత్రం స్వార్థం లేకుండా, అధికారకాంక్ష లేకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనం కోసం త్యాగానికి సిద్ధపడి ఆచితూచి వ్యవహరించాడు పవన్ కళ్యాణ్. చిన్న పొరపాటు నిర్ణయం తీసుకున్న ప్రజా తీర్పు మరోలా ఉండేది అన్నది వాస్తవం. చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిన సమయంలో కీలక వ్యాఖ్యలు చేశాడు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను, తెలుగుదేశం జనసేన కలిసే ప్రయాణం చేస్తాయి అంటూ సంచలన ప్రకటన చేయడంతో కొంతమంది పవన్ కళ్యాణ్ ఏంటి అంత తొందరపడ్డాడు, అదే సమయం సరిగ్గా ఉపయోగించుకుంటే జనసేన పార్టీ బలపడుతుంది, ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు అంటూ పెదవిరిచిన వాళ్ళు ఉన్నారు. ఒక నాయకుడికి ఉండవలసిన సంపూర్ణ లక్షణాలు పవన్ కళ్యాణ్లో ఉన్నాయి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వాడు నాయకుడు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయనకు భారీ ఎత్తున అభిమాన గణం ఉంది. అభిమానులు కూడా ఆయనలాగే నిజాయితీగా అటు ఇటు పోకుండా గెలుపు ఓటములకు అతీతంగా ఆయన వెంటే నడిచారు. అందుకు పవన్ కళ్యాణ్ అభిమానులను మనసారా అభినందించవలసిందే. ఆయన ఏంటో ఆయన అభిమానులకు తెలుసు. అందుకే ఒక్కసారి ఆయన ఆయనను అభిమానించడం మొదలు పెడితే అది వ్యసనంగా మారుతుంది.
వైసీపీ నాయకులు ఎంతగా విమర్శించారో మనకు తెలుసు. ఆవేశపరుడని, ప్యాకేజ్ స్టార్ అని, దత్తపుత్రుడని, పొత్తులో భాగంగా ఇరవై ఒక్క సీట్లు తెచ్చుకున్నప్పుడు పార్టీని తాకట్టు పెట్టాడని, జన సైనికులను మోసం చేశాడని ఎన్ని విధాలుగా రెచ్చగొట్టాలో అన్ని విధాలుగా రెచ్చగొట్టారు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా తొందరపడలేదు, సహనంతో భరించాడు. వైసీపీ పార్టీ ట్రాప్లో పడలేదు. పట్టుబట్టి టీడీపీ బీజేపీని ఏకతాటిపైకి తెచ్చి యుద్ధం ముందుండి నడిపించాడు. మాటు వేసిన పులిలా సమయం కోసం వెయిట్ చేశాడు. పంజా విసిరాడు. వైసీపీ పతనం చూశాడు. That is పవన్ కళ్యాణ్. ఇవాళ రాజకీయాలు పవన్ కళ్యాణ్ ఒక శిఖరం. త్యాగాలు ఎప్పుడు వృధా కావు. పవన్ కళ్యాణ్ త్యాగాన్ని, చంద్రబాబు నాయుడు శ్రమని గుర్తించి ఆ ఏడుకొండల వెంకన్న స్వామి పక్కా స్క్రిప్ట్ అమలు చేశాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆశీర్వదించాడు. వాళ్లకు కావాల్సిందే ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్ అదృష్టం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి పూర్తి మెజార్టీ రాకుండా కూటమి అవసరం పడడం. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన సీట్లు కీలకంగా మారాయి. సరైన టైంలో సరైన అవకాశం దొరికింది. ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లే గొప్ప తరుణం అని చెప్పొచ్చు. ఇటు పవన్ కళ్యాణ్, అటు చంద్రబాబు నాయుడు ఇద్దరు సమర్థులే. వీరి సమర్థతతో, కేంద్ర సహకారంతో రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన పెట్టుబడులు తీసుకొచ్చి ఆర్థిక ప్రగతి, ఉపాధి కల్పన, అన్ని రంగాలలో అభివృద్ధి సాధించి ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పదంలో నడిపిస్తారు అన్న నమ్మకం ప్రజల్లో ఉంది. ఆ నమ్మకం నిలబెట్టుకుంటారని, నిలబెట్టుకోవాలని ఆశిస్తూ ప్రజలు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగించుకొని స్వర్ణాంధ్రప్రదేశ్ కలను సాకారం చేసుకోవాలని మనసారా కోరుకుందాం.